ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 393 నుండి 401 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 393. ఎక్కడికి పోక తూర్పున పోతున్నది దీపము. 394. దీపము లేదు ఊరుకుండు, దీపము చూడు, దీపము దీపము చుట్టూ అరుగు. 395. మనము ఎక్కడికి పోము, మనము కూటికి పోతాము. 396. దేముడు 7 సార్లు గట్టిగా చేస్తాడు. దేవుడు అయితే వస్తాడు, దేవుడు ఎక్కడికి పోడు. 397. నూరుగురు అయినారు అన్నాడు, ఎప్పటికి అయినారు? రామ రామ దేవుడు అవుతాడు. దేవుడు ఎక్కడికి పోక దేవుడు వస్తాడు. సర్వము సంతనము లేక దేవుడు అవుతాడు. మందరము మంత్రము కాడ. 397 ఏ మనము కాదు అయినవారు అవుతారు. మందనము కర్మము గ్రహచారము ఎందుకు అవుతాయి? 398. మంత్రము అంతే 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 చాలు. 399. దేవుడు అంతా లెక్క దేవుడు. 400. వారికి దేవుడు లేడు. 401. వారు వారందరూ మాసిగా చదరముగా సద్గురు శరణముగా ఉన్నారు. ఇక్కడ శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం ఏంటంటే సోంపల్లి వారు సద్గురు శరణం. ఈ మంత్రంను జపించడం వలన మనకున్న గ్రహచారము తొలగి భగవంతుని అనుగ్రహం కలిగి సద్గురు శరణము కలిగి వారే దేవతలవుతారు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం. దీపము అనగా ప్రాణము, ఆత్మ, జ్ఞానము. ఈ దీపము తూర్పు దిశన ఉదయించి సూర్య భగవానుని ద్వారా మనకు వస్తుంది. ఈ దీపమే మళ్ళీ పశ్చిమ దిశయందు లయమగుతుంది.
అలా లయమై ఆ సూర్య భగవాని యందే చివరికి చేరుతుంది. కొంతకాలమే దీపం ఉంటుంది, మరికొంతకాలము దీపము ఉండదు. మనము కూడా ఎక్కడికి పోము. కనీసం 7 సార్లు జన్మించి మరణిస్తాము. ఈ జనన మరణాలు అనేవి ఒక్కొక్కసారి వందల కొలది కావచ్చు. మనలో ఉన్న తమో గుణాలు, రజోగుణాలు వదలకపోతే మనం ఇంకెన్ని జన్మలు తీసుకోవాల్సి వస్తుందో లెక్క తెలీదు. ఈ జనన మరణాల సంఖ్యను తగ్గించుకోవాలంటే రామ రామ అని స్థిరంగా ప్రశాంతంగా సమస్తం త్యజించి జపించాలి. అప్పుడే ఎవరెవరి గ్రహచారమును బట్టి వారు దైవంలో లీనమవుతుంటారు. మనల్ని జనన మరణాల నుండి రక్షించే మంత్రం ఏది? రామ రామ అనేది. ఈ రామ రామ అనే మంత్రాన్ని మనం ఎన్నిసార్లు జపిస్తామో అన్నిసార్లు ఆ దేవుడు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. సోంపల్లి వారికి కానీ చంద్రవంశీయులకు కానీ దేవుడంటూ ప్రత్యేకంగా లేడు. వారందరూ స్థిరంగా సద్గురు శరణముతో భగవంతుని అనుగ్రహమునకు పాత్రులైనారు కనుకే భగవంతునిలో ఐక్యమయ్యారు. సోంపల్లి వారంటే శ్రీ వెంకయ్య స్వామి వారు అని. దేవునికి మన వెంకయ్య స్వామి వారికి భేదమే లేదు, ఇద్దరూ ఒక్కటే. ఇక్కడ ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. సోంపల్లి వారు సద్గురు శరణం ఈ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన గ్రహచారము తొలగి భగవంతుని అనుగ్రహము కలిగి సద్గురు శరణము కలిగి వారే దేవతలగుదురు. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చక్కగా పూర్తి చేసుకున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 401 నుండి 406 వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో ఉపదేశించిన మంత్రం ఏంటంటే చచ్చిపోతాడు పూడ్చిపెడతారు. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.